Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన మాటను వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుందాం. ఈ యొక్క వాక్యం మన జీవితంలో నెరవేర్చబడేలాగున. మహాగణుడ, పరిశుద్ధుడైన మా తండ్రి, సకల ఆశీర్వాదములకు సమస్త దీవెనలకు కారణభూతుడా, ఈరోజు నీ వాక్యాన్ని మేము ధ్యానించుచుండగా, నీ మాటను మేము ధ్యానించుచుండగా ప్రభువా, ఆత్మ సంగములతో చెప్పు మాట చెవిగలవాడు వినుగాక నీ వాక్య ప్రకారంగా మీరే మాతో మాట్లాడి నీ మార్గములో నడిపించి మాలో ఉంటున్న చెడును తొలగించి నీ యొక్క రాజ్య వారసులుగా మీరే మమ్మల్ని చేర్చుకోమని యేసయ్య పుణ్యనామములో ప్రార్థించి వేడుకొనుచున్న మా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ఒక మేలుకొల్పు. దేవుడు మనకి ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, సామెతల గ్రంథము పంతొమ్మిది అధ్యాయం ఇరవై రెండవ వచనంలో చివరి ఒక మాటను మనం ధ్యానించినట్లయితే, అబద్ధికుని కంటే దరిద్రుడు మేలే. చాలామంది ఈజీగా అబద్ధాలు మాట్లాడేస్తూ ఉంటారు. నిజంగా అబద్ధం మాట్లాడేవాడు వారి యొక్క హృదయము పైకి అబద్ధం మాట్లాడేసినప్పటికి కూడా లోపల చాలా వేదనతో ఉంటాడు, తృప్తిగా ఉండలేడు. ఎందుకంటే అతను మాట్లాడింది జీ అబద్ధము, అతని జీవితం అంతా కూడా అబద్ధమే కనుక అతని యొక్క హృదయమే అతని మీద దోషారోపణ చేసి నిలబెట్టేస్తూ ఉంటది. అయినప్పటికీ కూడా కొంతమంది అబద్ధాన్ని అలా కొనసాగిస్తూ ఉంటారు, ఈజీగా అబద్ధాలు మాట్లాడేస్తూ ఉంటారు. మీరు ఎక్కడున్నారని ఎవరైనా అడిగితే వారు ఉన్నది ఇంటి దగ్గర అయినప్పటికీ కూడా ఏం చెప్తారంటే, ప్రక్కనే ఉన్నామండి, ఇక్కడే ఉన్నామండి అని అబద్ధాన్ని చెబుతూ ఉంటారు. ఇలా ఇది కూడా ఒక అబద్ధమేనంటే ఇదే ఒక పెద్ద అబద్ధం. ఎందుకంటే చిన్న చిన్న అబద్ధాలు మనం మాట్లాడేసి ఏమి కాదనుకుంటాం, కానీ సరదాగా మాట్లాడిన మాటలు అది అలవాటైపోయి ప్రతిదీ కూడా ఇంకా అబద్ధపు జీవితంలోనే మనం జీవిస్తూ ఉంటాం. అది చాలా ప్రమాదకరమైనది. నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఎప్పుడు కూడా సత్యమే మాట్లాడాలి మన నోటి నుంచి. ప్రాణం పోయినప్పుడు కూడా సత్యం మాట్లాడేవాడికి కష్టాలు వచ్చినప్పుడు కూడా హృదయంలో నెమ్మది ఉంటుంది. ఎందుకంటే అతనిలో ఏ లోపం ఉండదు కనుక, సత్యాన్ని పలుకుతున్నాడు కనుక చాలా క్లిస్టర్ క్లియర్గా ఉంటాడు, చాలా హ్యాపీగా ఉండగలుగుతాడు. అతని ముఖము ఎంతో తేజస్సుగా ఉంటది. సరదా సరదాగా మాట్లాడే అబద్ధాలే మనల్ని పెద్ద అబద్ధికులుగా చేసేస్తూ ఉంటది. మన నోటి నుంచి ఎప్పుడు కూడా అబద్ధము ప్రాణం పోయినప్పటికీ కూడా రాకుండా చూసుకోవాలి. వారే దేవుని యొక్క గుడారములో అతిథులుగా ఉంటారట. గెస్ట్లో దేవుని యొక్క నివాసములో నివసించువారు ఎవరంటే సత్యము పలుకువారు. ఎప్పుడు కూడా మన నోటి నుంచి అబద్ధం రాకుండా కాపాడుకునేవారు. పూర్వము ఒక తప్పుడు సామెత ఒకటి ఉంటుంది, ఏంటి అంటే వంద అబద్ధాలు ఆడి ఒక వివాహం చేయాలని. నిజంగా ఆ యొక్క వివాహం చేసేసినప్పటికీ కూడా అబద్ధాలు అయ్యి అయ్యి ఉన్నాయి లేని లేని ఉన్నాయని చెప్పేసి వివాహం చేసినప్పటికీ కూడా ఆ వివాహాలు మధ్యలోనే ఆ మధ్యలోనే బ్రేకప్ అయిపోతాయి. డైవర్స్కి దారి తీసినవి అనేకమైన వివాహాలు చూస్తాం. ఈరోజు మనం ఒక్క అబద్ధం ఆడకుండా కూడా వివాహం చేయాలి. ఎంత ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా సత్యమే మనము కుండ బద్దలు కొట్టినట్లు మాట్లాడి ఉన్నది ఉన్నట్లుగా వివాహం చేస్తే ఆ వివాహాల్లో ఏముంటుందంటే సత్యం ఉంది కనుక ఆ సత్యము వాళ్ళని స్వతంత్రులుగా జీవించేలాగా చేస్తుంది, గౌరవాన్ని తీసుకుని వెళ్తుంది, సొసైటీలో ఉన్నత స్థితికి తీసుకుని వెళ్తుంది. ఆ వివాహాలు ఎంతో ఘనంగా ఉంటాయి, చక్కగా ఆహ్లాదకరంగా వారు జీవిస్తుంటారు. ఈ అబద్ధం అనేది యాభై ఎనిమిది కీర్తన మూడవ వచనంలో ప్రకారంగా చూస్తే తల్లి కడుపున పుట్టింది మొదలుకొని భక్తిహీనులు విపరీత బుద్ధి కలిగి ఉందరు, పుట్టిన తోడనే అబద్ధములాడుతూ తప్పిపోదురని వాక్యమైతే ఉంది. మన పిల్లలకు మనమే అబద్ధాలు నేర్పేస్తున్నాం. పిల్లల్ని చంకలో కూర్చోబెట్టుకొని చందమామ రావే జాబిల్లి రావే అని చిన్నప్పటి నుంచి కూడా ఆ చందమామ రాదు జాబిల్లి తేదు అయినప్పటికీ కూడా ఆ పాట పాడి వారిని బుజ్జగించేసి అబద్ధాన్ని వారికి పాటగా నేర్పేస్తూ ఉన్నాం. తల్లిదండ్రులుగా పిల్లలకు మనమే అబద్ధాలు నేర్పేసే వారిగా మనం ఉన్నాం. మన పిల్లలకు మనమే అబద్ధాన్ని ఆ కావాలని వారికి నూరు పోస్తూ ఉన్నాం. మరికొందరు భక్తులు కూడా అబద్ధాన్ని చూపిస్తూ ఉంటారు. ఏమని అంటారంటే, నేను దేవుణ్ణి ఎంతగా ప్రేమిస్తున్నానో తెలుసా, దేవుడు అంటే నాకు ప్రాణం, దేవుడే నాకు సర్వస్వం అంటారు. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై వచనంలో ఎవడైనను నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని చెప్పి తన సహోదరుని ద్వేషిస్తే ఆడంత పెద్ద అబద్ధికుడు మరొక్కరు లేరట. అంత పెద్ద అబద్ధికుడట. దేవుని ప్రేమిస్తారు కానీ ప్రక్కనే ఉన్నటువంటి తన సహోదరుడు ఆకలితో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా, కష్టాలతో ఉన్నా అసలు పట్టించుకోరు, వాళ్ళని ద్వేషిస్తారు. ఇంకెక్కడ నీ ప్రేమ? కనిపించిన నీ సహోదరుణ్ణి ప్రేమింపలేని వాడవు కనిపించని దేవుని ప్రేమిస్తున్నావంటే నువ్వు ప్రేమ లేని వాడువు. ప్రేమి నువ్వు ప్రేమించట్లేదు, ఏదో సరదాగా మాటలు మాట్లాడేస్తున్నావు అంతే. పక్కనే ఉన్న తన సహోదరుని ప్రేమింపలేని వాడు తాను చూడని దేవుణ్ణి ప్రేమింపలేడని వాక్యమైతే సెలవిస్తుంది. నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నానంటే నీవు నేను కూడా మిక్కిలి అల్పులైన వారికి మనం సహాయపడే రీతిలో ఉన్నప్పుడే దేవుని ప్రేమించిన వారు అవుతాం. మనం ఎట్లా అయిపోతున్నాం అంటే సరదా సరదాగా అబద్ధాలు ఆడేస్తున్నాం. సరదా సరదా కూడా ఎప్పుడు అబద్ధం ఆడొద్దు నా ప్రియ సహోదరి సహోదరుడా, సత్యము పలుకు. ఎందుకంటే సత్యము ఎక్కడైతే ఉంటుందో దేవుని యొక్క కృప అక్కడ ఉంటుంది.
కృపా సత్యములు ఒకదానినొకటి కలుసుకొనునని. మనం సత్యము మాట్లాడినప్పుడు కృప మనల్ని వెంబడిస్తూ ఉంటుంది, మనకు తోడుగా ఉంటుంది. అబద్ధాలు ఆడితే అబద్ధానికి జనకుడు గనుక నువ్వు సాతాను యొక్క సంబంధివిగా మారిపోతున్నావు. నీ హృదయం నిన్నే చాలా నిలదీసే విధంగా ఉంటుంది. నీ ముఖంలో తేజస్సు ఉండదు, ఏదో పోగొట్టుకున్నవాడిగా ఉంటావు. పైకి బాగానే అబద్ధం ఆడేసి నీ యొక్క జీవితాన్ని నడిపించేసుకోగలవేమో కానీ హృదయం నిన్ను చాలా వేదనకు గురి చేస్తుంది. నువ్వు చేస్తున్నది ఏంటని హృదయం మనల్ని రాత్రుల్లో నిలబెట్టేస్తూ ఉంటుంది. మనం పడుకున్నా నిద్ర రాదు. మనం చేసే అబద్ధము, మనం చేసే పాపాలు మనకి చాలా ఇబ్బందికరంగా మారిపోతాయి. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్క తప్పు, ఒక్క అబద్ధము, సరదాగా మాట్లాడే ఒక్క అబద్ధము వంద అబద్ధాలు ఆడేలాగా మనల్ని దారి తొలగిస్తుంది, దేవునికి దూరం చేస్తుంది, సాతానికి దగ్గర చేసేస్తుంది ఆ అబద్ధం. నువ్వు అబద్ధం ఆడావంటే నీకు సమాధానం ఉండదు హృదయంలో, ఎంతో గిల్టీగా ఫీల్ అవుతావు. కానీ పైకి అబద్ధాన్ని మాట్లాడేస్తావు. ఫేస్ టు ఫేస్ చూడలేవు కూడా, హైట్ టు హైట్ కాంటాక్ట్లో మాట్లాడలేవు కూడా, తలదించుకుంటావు. అటువంటి దుస్థితిలోనికి అబద్ధము మనల్ని లాక్కొని వెళ్తుంది. కనుక ఎప్పుడు సత్యంతో మాట్లాడు. సత్యము నిప్పు లాంటిది. సత్యము మనం ఏం చేస్తుందంటే స్వతంత్రులను చేస్తుంది. హృదయానికి ఎంతో సాటిస్ఫాక్షన్ ఉంటుంది. చెక్ చేసుకో ఈరోజు, ఏది నిన్ను డామినేట్ చేస్తుంది? అబద్ధము డామినేట్ చేస్తుందా? సత్యము డామినేట్ చేస్తుందా? సత్యము డామినేట్ చేస్తే నీ లైఫ్ ఎంతో గొప్పగా ఉంటుంది. అదే అబద్ధంగా నీ యొక్క లైఫ్లో డామినేట్ చేస్తే నిత్య నరకానికి పాత్రులు అవుతున్నావు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఏ మార్గంలో ఉన్నావో చెక్ చేసుకో. సరదాగా అబద్ధాలు ఆడేస్తున్నావా? ఇప్పుడే ఆ అబద్ధాల నుంచి ఇప్పుడే విడుదల పొందుకో. ప్రభు మార్గములో జీవించు, సత్య మార్గములో జీవించు. ఆ సత్య మార్గము జీవపు మార్గానికి తీసుకొని వెళ్తుంది. ఈ మాటలు మనందరి జీవితంలో నెరవేర్చి ఎల్లప్పుడూ సత్యము మాట్లాడే బిడ్డలుగా దేవుడు మనకి సత్య సంబంధి అయిన దేవుడు మనకు తోడై ఉండును గాక. ఆమేన్. God bless you.